ఇది మొత్తం డ్రగ్స్ డంపు చేసి యువతను మద్దులో దించేసి ప్రశ్నించే అవకాశం లేకుండా ఎలక్షన్ లో యువతకి ప్రశ్నించి పోరాడే అవకాశం ఇవ్వకుండా వాళ్ళని మద్దులో దించే సీట్లు పడి ఈ చంద్రరావు అనే ఈ పూర్ణ చంద్రరావు అనే వైసీపీ నాయకుడు మొత్తం వైసీపీ వ్యవసాయ సభ్యులయ్యి ఉన్నారు ఇందులో మీకు ఒకటే చెప్తాను బ్రెజిల్ దేశాధ్యక్షుడి మరి అయితే విజయసాయి రెడ్డి గారు ఆయనకి ట్వీట్ చేయాల్సిన అవసరం ఏంటి చేయాల్సిన అవసరం ఏంటి ఆయనకుండే ఫ్రెండ్షిప్ ఏంటి అంటే ఈ మాఫియా అంతర్జాతీయ మాఫియా ఒకటే అలా ఎజెండా మొత్తం యువతనంతా అక్కదారి పట్టించి పెడదారుని పట్టించి వారికి మత్తులో ఎక్కించి ప్రశ్నించకుండా రేపు పోరాడకుండా ఉండడానికి పూర్తిగా యువతని నిస్తేజం చేయడానికి ఈ వైసీపీ అవసరం ఉందని కూడా నేను తెలియజేసుకున్నాను అదేవిధంగా గతంలో విజయవాడలో ఆశీ ట్రేడర్స్ పేరుతో కోట్లు ఇరవై యాభై వేల కోట్ల రూపాయల విలువైన హరై దొరికింది దిగుమతిలో కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు అయినప్పటికీ ఆయన మీద ఇంతవరకు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు ఏకంగా డై తో కలిపి యాభై వేల కోట్ల విలువైన జరిగింది దేశంలో ఎక్కడ గంగాయి పట్టిపోయినా వారి మూలాలు మొత్తం ఏపీలో ఉన్నాయని చెప్తుంది ఏ ట్రైన్ లో చూసినా ఏ బస్సులో చూసినా ఏ ఆటోలో చూసినా ఏ లో చూసినా తీరా నడిచి వెళ్తున్న సంచుల్లో చూసినా గంగాలు గంగాయి గంగాయి ఈ ప్రదేశ్ ని గంగాయి ఆంధ్రప్రదేశ్గా ఈ వైసీపీ ప్రభుత్వం చేసి రాష్ట్రాన్ని అధోగత చేసి మన బరువు అంతా ఆంధ్రప్రదేశ్ అంటే మత్తు పదార్థాలకి గంజాయికి పుట్టి నీళ్లు లాగా తయారు చేశారు దీని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకే దాటిపైకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని గద్దె మనం అందరం కూడా రేపు రాబోయే సమయంలో బిజెపి జనసేన తెలుగుదేశం ఎన్డీఏ కోటమి ఏదైతుందో దాన్ని మనం కేంద్రంలో రాష్టంలో తెచ్చుకొని మళ్ళీ మన అందరి బతుకులు మన రాష్ట్ర భవిష్యత్తుని కాపాడవలసిన బాధ్యత ఉందని రాష్ట్ర ప్రజలకు అలాగే యువతకు అందరూ కూడా నేను పిలుపునిస్తూ అలాగే చేనేత కార్మికులకు కానీ బడుగు బలహీన వర్గాలకు కూడా అన్ని వర్గాల వారికి కూడా నేను పిలుపునిస్తూ రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఈ అరాచక పాలన అంతపొందించి ఈ బీసీ బడుగు బలహీన వర్గాల ఆస్తులకు రక్షణ లేని ఈ వైసీపీ ప్రభుత్వాన్ని దద్దె అలాగే యువకులకు పెడదో పట్టించి గంజాయి ఆంధ్రప్రదేశ్ గా అలాగే కొకాయన ఆంధ్రప్రదేశ్ గా మత్తు పదార్థాలు ఆంధ్రప్రదేశ్ గా తయారు చేసిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని దద్దె దించాలని దానికి మీరందరూ సహాయ సహకారం చేయాలని నేను ఈ శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలందరికీ పిలుపునిస్తూ అందరూ జాగృతితో ఉండాలి ఈ యాభై రోజులు మనం చాలా పేద వేసి కాపాడుకోవాలని కూడా నేను అందరికి పిలుపునిస్తూ నమస్కారం వస్తూ అందరికీ వైసీపీ ప్రభుత్వం వెంటనే వైసీపీ ప్రభుత్వం వెంటనే సామాజిక న్యాయం సామాజిక న్యాయం అని అంటున్న ఈ ప్రభుత్వం బడుగు బలహీనల్ని బలిహీన వర్గాల్ని బలి తీసుకోవడమేనా ఈ జగన్ సామాజిక న్యాయం అంటే రెడ్డిని నేను ప్రశ్నిస్తున్నా మొన్న ఎక్కడైతే ఆయన సొంత జిల్లా ఉందో ఈ రాష్టం మొత్తం మీద కూడా బడుగు బలహీన ఆస్తులకు రక్షణ లేకుండా పోతుంది స్వయానా ముఖ్యమంత్రి జిల్లాలోనే ఆస్తులు కబ్జా చేసి అక్కడ వైసీపీ నాయకులు దౌర్జన్యం చేస్తుండగా అక్కడ ఒక చేనేత కుటుంబం బలవంత మరణానికి గురయ్యింది రాజంపేట నియోజకవర్గం ఒంటిమెట్ల మండలం కొత్త మాదవరం గ్రామానికి చెందిన బాల సుబ్బారావు భార్య పద్మావతి చిన్న కుమార్తె నిరీ ఆత్మహత్యకు పాల్పడడం ఎంత బాధాకరమైన విషయమో ఇదంతా రాష్ట్ర ప్రజలు గమనించవలసిందిగా నేను కోరుచున్నాను ఈ సొంత జిల్లాలోనే ఎంత దారుణంగా పేదల భూములు లాగేసుకుంటే ఏమిటి దౌర్జన్యం ఈ అరాచక పాలన ఎంతవరకు ఎంత మంది వచ్చాల్సిన బాధ్యత పైన ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను అంతా చేతుల్లోకి తీసుకుని రికార్డులను అంతా తారుమారు చేసి ఎలక్షన్ వస్తుందనే సందర్భంగా వైసీపీ నాయకులు దొరికిందే దొరికినట్టుగా దోచుకుని మొత్తం సొంత భూములను కూడా కోల్పోయి ఎంతో మంది రోడ్డు పెట్టిన పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చినప్పటి నుండి ఈ రోజు వరకు బీసీకి అదే బడుగు బలహీన వర్గాలకి మైనారిటీ వర్గాల మీద దాడులు చేయడం ఇదే పనిగా పెట్టుకున్నారు సొంత గతంలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో నందం సుబ్బయ్య అనే పద్మశాలి నేతను కూడా అత్యంత దారుణంగా చంపేశారు నేటికి నిందితులపై చర్యలు లేవు ఇప్పుడు మరో దారుణానికి మళ్లీ పాటుపడ్డాడు వచ్చే ఎన్నికల్లో ఈ బడుగు బలహీన వర్గాలు మొత్తం కూడా జగన్ రెడ్డికి దగ్గర బుద్ధి చెప్పడం ఖాయం ఇకనైనా బీసీలపై దమనకాండ ఆపి హిందులపై కఠిన చర్యలు మీరు తీసుకోపోతే రాష్ట వ్యాప్తంగా ప్రజలు తిరగబడే పరిస్థితి వచ్చింది ఇదో పక్కన ఎలా జరుగుతుంటే విశాఖపట్నం విషయంకొస్తే విపరీతంగా ఇది మొత్తం డ్రగ్స్ డంప్ చేసి యువతను మధ్యలో దించేసి ప్రశ్నించే అవకాశం లేకుండా ఎలక్షన్ లో యువతకి ప్రశ్నించి పోరాడే అవకాశం ఇవ్వకుండా వాళ్ళని మత్తులో దించే దీంట్లో పడి ఈ పూర్ణ చంద్రరావు అనే ఈ పూర్ణ చంద్రరావు అనే వైసీపీ నాయకుడు మొత్తం వైసీపీ వ్యవస్థాపక సభ్యులయ్యి ఉన్నారు ఇందులో నీకు ఒకటే చెప్తాను బ్రెజిల్ దేశాధ్యక్షుడి మద్దర అయితే విజయసాయి రెడ్డి గారు ఆయనకి ట్వీట్ చేయాల్సిన ఏంటి రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఏంటి దీనికి ఆయనకు ఉండే ఫ్రెండ్షిప్ ఏంటి అంటే ఈ మాఫియా అంతర్జాతీయ మాఫియా ఒకటే అలా ఎజెండా మొత్తం యువతనంతా అక్కదారి పట్టించి పెడదారిని పట్టించి వారికి మత్తులో ఎక్కించి ప్రశ్నించకుండా రేపు పోరాడకుండా ఉండడానికి పూర్తిగా యువత యువతని నిస్తేజం చేయడానికి ఈ వైసీపీ ఖండిన పెట్టుకుంది దీన్ని కూడా మనం అందరం ఖండించాల్సిన అవసరం ఉందని కూడా నేను తెలియజేసుకున్నాను అదేవిధంగా గతంలో విజయవాడలో ఆశీ ట్రేడర్స్ పేరుతో ముందర కోట్లో ఇరవై యాభై వేల కోట్ల రూపాయల ఎరాయిన్ దొరికింది దిగుమతిలో కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు అయినప్పటికీ ఆయన మీద ఇంతవరకు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు ఏకంగా డై గీస్ తో కలిపి యాభై వేల కోట్ల విలువైనస్ నల్కన్ వంటి భయంకర డ్రగ్స్ ఉన్నాయని తన సీబీఐ నివేదికలు కూడా పేర్కొనడం జరిగింది దేశంలో ఎక్కడ గంగాయి పట్టుకున్నా వారి మూలాలు మొత్తం ఏపీలో ఉన్నాయని చెప్తుంది ఏ ట్రైన్ లో చూసినా ఏ బస్సులో చూసినా ఏ ఆటోలో చూసినా ఏ లో చూసినా తీరా విడిచి వెళ్తున్న సంచుల్లో చూసినా గంగాలు గంగాయి గంగాయి ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ ని గంగాయి ఆంధ్రప్రదేశ్ంగా ఈ వైసీపీ ప్రభుత్వం చేసి రాష్టాన్ని చేసి మన బరువు అంతర్జాతీయలో ఆంధ్రప్రదేశ్ అంటే మత్తు పదార్థాలకి గంజాయికి పుట్టి నీళ్లు లాగా తయారు చేశారు దీనింతా రాష్ట ప్రజలందరూ కూడా ఒకే దాటిపైకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని గద్దె మనం అందరం కూడా రేపు రాబోయే సమయంలో బిజెపి జనసేన తెలుగుదేశం ఎన్డీఏ కూడా ఏదైతుందో దాన్ని మనం కేంద్రంలో రాష్టంలో తెచ్చుకొని మళ్లీ మనందరు బతుకులు మన రాష్ట భవిష్యత్తుని కాపాడవలసిన బాధ్యత ఉందని రాష్ట ప్రజలకు అలాగే యువతకు అందరూ కూడా నేను పిలుపునిస్తూ అలాగే చేనేత కార్మికులకు గాని బడుగు బలహీన వర్గాలకు కూడా అన్ని వర్గాల వారికి కూడా నేను పిలుపునిస్తూ రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి అత్యధిక ఈ అరాచక పాలన అంతమందించి ఈ బీసీ బడుగు బలహీన వర్గాల ఆస్తులకు రక్షణ లేని ఈ వైసీపీ ప్రభుత్వాన్ని దద్దదించి అలాగే యువకులకు పెడదో పట్టించి గంజాయి ఆంధ్రప్రదేశ్ గా అలాగే కొకాయిన ఆంధ్రప్రదేశ్ గా పత్తు పదార్థాలు ఆంధ్రప్రదేశ్ తయారు చేసిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని దెబ్బతించాలని దానికి మీరందరూ సహాయ సహకారం చేయాలని నేను ఈ శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలందరికీ పిలుపునిస్తూ అందరూ జాగృతితో ఉండాలి ఈ యాభై రోజులు మనం చాలా వేగ పనులు వేసి కాపాడుకో కూడా నేను అందరికి పలుకులిస్తో నమస్కారస్తు అందరికీ పీసీపీ ప్రభుత్వం వెంటనే జై ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ వంటనే జై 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 నివంతనే